ఓం నమో వెంకటేశాయ. TTD latest updates కి స్వాగతం. Tirumala స్వామి వారికి నిర్వహించే కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని 3 విధాలుగా పొందవచ్చు. అవి ఏంటో మీకు తెలుసా? మొదటిది, ప్రతి నెలలో కూడా టీటీడీ వారు ఆన్లైన్ లో ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్క టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోవాలంటే 1 male person 1 female person కి మాత్రమే ఆన్లైన్ లో ఈ కళ్యాణోత్సవం సేవా టికెట్ అనేది బుక్ అవుతుంది. అయితే ఈ టికెట్స్ అన్ని కూడా ఆన్లైన్ లో 3 నెలల ముందుగా టీటీడీ వారు రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే 2026 జనవరి నెల వరకు రిలీజ్ చేశారు. కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగింది. ఫిబ్రవరి నెలకి సంబంధించి కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ మంత్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. రెండవ మార్గం, Tirumala కొండపై సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లక్కీడిప్ లో పొందవచ్చు. సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ అనేవి ఓపెన్ లో ఉంటాయి. మీరు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీ ఆధార్ కార్డు, మీ మొబైల్ నెంబర్ తీసుకోవచ్చు. ఎవరైనా కూడా ఆఫ్లైన్ లక్కీడిప్ లో ఈ కళ్యాణోత్సవం సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అయితే రోజుకు 80 టికెట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. ఆఫ్లైన్ లో ఈ కళ్యాణోత్సవం సేవకి ఏ ఇద్దరైనా కలిపి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి. అంటే ఇద్దరు ఆడవారు కావచ్చు, ఇద్దరు మగవారు కావచ్చు, 1 male person 1 female person కావచ్చు. ఇలా ఎవరైనా ఒక మొబైల్ నెంబర్ తో ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇండియన్స్ కన్నా అయితే ఆధార్ కార్డుతో ఆఫ్లైన్ లక్కీడిప్ లో సిఆర్ ఆఫీస్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అదే ఎన్ఆర్ఎస్ కన్నా అయితే మీ వ్యాలిడ్ పాస్పోర్ట్ తో మీరు ఈ కళ్యాణోత్సవం సేవకి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అండి ఆఫ్లైన్ లో. అలాగే న్యూలీ మ్యారీడ్ కపుల్ కింద కళ్యాణోత్సవం సేవా టికెట్స్ అనేవి ప్రతిరోజు 18 నుంచి 20 టికెట్స్ వరకు ఆఫ్లైన్ లక్కీడిప్ లో అందుబాటులో ఉంటాయండి. అంటే మీ మ్యారేజ్ అయినా 7 రోజుల లోపు మీ యొక్క వెడ్డింగ్ కార్డు, అలాగే మీ వెడ్డింగ్ ఫోటో, ఈ రెండు అండ్ అమ్మాయి అబ్బాయి ఇద్దరి యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి తీసుకోవచ్చు. ఆఫ్లైన్ లక్కీడిప్ లో న్యూలీ మ్యారీడ్ కపుల్ కింద ఈ కళ్యాణోత్సవం సేవకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక మూడవ మార్గం రికమెండేషన్ లెటర్స్. అంటే ఎమ్మెల్యే, ఎంపీ ఇలా ఎవరైనా మీకు విఐపీస్ తెలిసిన వాళ్ళు కన్నా ఉంటే వారి దగ్గర నుంచి కళ్యాణోత్సవం సేవకి మీరు రికమెండేషన్ లెటర్ అనేది తీసుకోవచ్చు. జేఈఓ ఆఫీస్ లో సబ్మిట్ చేసి ఆ లెటర్ ద్వారా మీరు కళ్యాణోత్సవం సేవా టికెట్స్ ని పొందడం. అయితే మీరు ఆన్లైన్ లో కళ్యాణోత్సవం సేవా టికెట్ ని బుక్ చేసుకున్నా, లేదా ఆఫ్లైన్ లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర లక్కీడిప్ లో కళ్యాణోత్సవం సేవకి రిజిస్ట్రేషన్ చేసుకున్నా, లేదు రికమెండేషన్ లెటర్ ద్వారా మీరు కళ్యాణోత్సవం సేవా టికెట్ ని పొందినా, ఎలా మీరు కళ్యాణోత్సవం సేవా టికెట్ ని పొందినా ఒక టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇవండి Tirumala స్వామి వారికి నిర్వహించే కళ్యాణోత్సవం సేవా టికెట్ ని పొందడానికి ఉన్న 3 మార్గాలు. ఓం నమో వెంకటేశాయ.